మాంసాహారం తిని ఆలయాన్ని దర్శించుకోవచ్చా? మాంసం తిని గుడికి వెడితే ఏమవుతుంది? హిందూ ధర్మంలో మాంసం తిని గుడికి వెళ్ళకూడదని ఎందుకంటారు? ఇలాంటి ఎన్నో సందేహాలకు సమాధానాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ఉన్న హిందూ పురాణాల ప్రకారం చూస్తే కొన్ని ఆచారాలను మనం తప్పకుండా పాటించాల్సిందే. అంతేకాకుండా మన దేశం నిర్మితమైందే సంస్కృతి సాంప్రదాయం అనే పునాదులపైన. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే హిందూ సంప్రదాయంలో ఎవ్వరూ కూడా మాంసం తిని దైవ దర్శనానికి గుడికి వెళ్ళకూడదు. మాంసం తిని ఎందుకు వెళ్ళకూడదు అనే ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే మాంసం తిని గుడికి వెడితే వికార కోరికలు పుడతాయి. మాంసం కామ వికార కోరికలను ఉత్పన్నం చేస్తుంది. మాంసాహారాన్ని స్వీకరిస్తే సత్వగుణం తగ్గిపోతుందని, రజోగుణం ఆవహిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉంటారు. మాంసాహారం తిని పూజ చేస్తే ఆ పూజ ఫలించకపోగా ఖచ్చితంగా కీడు జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి మాంసాహారం తిన్న రోజు ఎవ్వరూ కూడా పూజ చెయ్యరు. పూజ చేసేవారు ఆ రోజు మాంసాహారానికి బదులు సాత్విక ఆహారం, పాలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు వంటివి తీసుకోవడం ఉత్తమం. కొన్ని ఆలయాల్లో మాత్రమే మన హిందూ సాంప్రదాయం ప్రకారం మాంసాహారానికి ప్రవేశం ఉంది. పోచమ్మ, సమ్మక్క, సారక్క, బడ్డి పోచమ్మ, ఎల్లమ్మ ఇలా కొందరు దేవతలకు మాత్రమే మాంసాహారాన్ని ప్రసాదంగా పెడతారు. అయితే అది అన్ని ఆలయాలకు మాత్రం వర్తించదు. సాధారణంగానే దేవాలయానికి వెళ్లే ముందు మాంసాహారం కనీసం తాకకూడదు కూడా. మాంసాహారం ముట్టుకోని రోజు, తినని రోజే ఆలయాలను దర్శించాలి. గుడ్డు, మాంసం వంటివి రజోగుణ తమోగుణ సంబంధమైన పదార్థాలు. ఇవి మనిషి తినడం వలన తన ఆలోచన శక్తిని కోల్పోతాడు. కోరికలు ఎక్కువగా కలుగుతాయి. దానివల్ల మనిషి మంచి ఆలోచనల బదులు చెడు ఆలోచనలు వస్తాయి. ఎవరైనా ఎప్పుడైనా సరే దేవాలయానికి ఎందుకు పెడతారు? మనశ్శాంతి కోసం, అవునా? చాలామంది ఉదయాన్నే స్నానం చేసి ఎలాంటి పదార్థాలు చాలా వరకు తినరు. తినకుండానే దేవాలయాలకు పెడుతుంటారు. దాంతో దేవాలయంలో మనసుకి మంచి ప్రశాంతత లభిస్తుంది. మరి ఇలాంటి బలోపేతమైన ఆహారం అంటే గుడ్డు, మాంసం లాంటివి తిని గుడికి వెళ్ళామనుకోండి, మన మనసు ప్రశాంతంగా ఉండకపోగా దేవుడిపై భక్తి అనేదే మనస్ఫూర్తిగా ఉండదు. దీంతో దేవుడిపై దృష్టి పెట్టి నమస్కరించరు. దాంతో వారు కోరుకున్న కోరికలు తీరవు. ఈ ప్రపంచంలో మన మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉన్నప్పుడు ఏదైనా కోరికలు కోరుకుంటే దానికి ప్రకృతి కూడా తోడై మన కోరికలు తీరుస్తుంది. మనకు మంచి మనశ్శాంతి దేవాలయంలోనే దొరుకుతుంది. కాబట్టి మనం అక్కడికి గుడ్డు, మాంసం లాంటి బలోపేతమైన ఆహారం తిని వెళ్ళకూడదు. మరి ఇదెంతో ఆసక్తికరమైన విషయం కదా. మరి ఇటువంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు.